కామ్రేడ్స్, ఈరోజు ఈ ధర్నాకి మనం తీసుకున్న ప్రదేశం ఏదైతే పోలీసులు శాఖ మనకి ఇచ్చిన ఈ రోడ్డు సరిపోలేదు మిత్రులారా. అటువైపు కూడా బ్లాక్ చేసే తప్ప ఈ ధర్నా సరిపోదా అన్నంత విధంగా ఈ రోజు ఉపాధ్యాయులు ఇక్కడికి కథం దొక్కుతూ వచ్చారు. మీ అందరికీ ఉద్యమాభినందనలు తెలియజేస్తున్నాం. ఇది మరో బిఆర్టీఎస్ ఉద్యమానికి దారి తీస్తుందా? అదే విధంగా ఈ రోజు ఫ్యాప్టో కదలిక ఆ రకంగా ఉత్తేజం చేయడం. ఇప్పుడు మిత్రులారా, దయచేసి ఇది మూవీ కాదు కాబట్టి స్టేజ్ మీద ఉన్న వాళ్ళు కనపడరు, దూరంగా ఉన్న వాళ్ళకి. ఇది ఒక స్టేజ్ పెర్ఫార్మెన్స్, మేము కనపడం కానీ వినపడుతున్నాం. ఎక్కడ కూర్చున్నా ఎక్కడ నుంచున్నా మాటలు అనేవి మీ చెవికి వస్తున్నాయి కాబట్టి అవి ఫాలో అవ్వాల్సిందిగా కోరుతూ గౌరవనీయులు రాష్ట్ర ఫ్యాప్టో సెక్రటరీ జనరల్ మరి చిరంజీవి గారిని మాట్లాడాల్సిందిగా ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతున్నాం. ఎవరైతే స్టేజ్ ముందు ఉన్నారో వాళ్ళందరూ కూడా వాళ్ళందరూ కూడా ఖాళీ చేయండి. మీడియాకి ఎవరైనా ఇచ్చేవాళ్ళు ఉంటే వాళ్ళు బయట ఇవ్వాల్సిందిగా కోరుతూ స్టేజ్ని ఖాళీ చేయాల్సిందిగా, స్టేజ్ మీద ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆహ్వానితులు కాకుండా వాళ్ళందరూ దిగాల్సిందిగా కోరుతూ చిరంజీవి గారిని మాట్లాడాల్సింది కోరుతున్నాం.
ఫ్యాప్టో రాష్ట్ర కమిటీ సభ్యులు దయచేసి సహకరించాలి. మీడియా మళ్ళీ వాయిస్ ఇద్దాం మిత్రులారా.
కవర్ చేయాలా మీరు?
మీడియా మిత్రులకు ధన్యవాదాలు. కార్యక్రమానికి
మిత్రులారా, సార్ దయచేసి కూర్చోండి. మీడియా మిత్రులకి సహకరించండి. అందరూ కూడా పక్కకి దారిస్తే వారు మిగతా కార్యక్రమాన్ని కవర్ చేసుకుంటారు. సరే, ఇప్పుడు జనరల్ సెక్రటరీ జనరల్ గారు చిరంజీవి గారు మాట్లాడతారు.
మిత్రులారా, వేదిక మీద ఎవరైతే ఆహ్వానించామో వారు మాత్రమే దయచేసి వేదిక మీద కూర్చోవలసింది కోరుతున్నాం. మిగతా మిత్రులు దయచేసి సహకరించండి, వేదికను ఖాళీ చేయండి ప్లీజ్. మనం అత్యంత క్రమశిక్షణగా మెలిగేటువంటి వర్గం, మనం ఆ విధంగా మెయింటైన్ చేద్దాం.
మీరు దిగండి, మీరు దిగండి, మీరు దిగండి.
మిత్రులారా,
మీరు కూడా మీరు మీడియా మిత్రులు తప్ప మిగిలిన వాళ్ళు కూర్చోండి.
కూర్చోండి. వెంకటేశ్వర గారు, వెంకటేశ్వర గారు కూర్చోండి.
మీడియా మీడియా మిత్రులు తప్ప మిగిలిన వాళ్ళు కూర్చోవాలి. ఇప్పుడు ఫ్యాప్టో సెక్రటరీ జనరల్ గారు కీలకమైన ప్రకటన చేయబోతా ఉన్నారు. మీరు కూర్చోవాలి. మీ ఫోటోగ్రాఫర్స్ ఇక్కడ కూర్చోవాలి, టీచర్స్ వెళ్ళిపోవాలి. సార్ మీరు మీరు ఫోటోనా ప్రెస్సా? ప్రెస్ అయితే ఉండండి, ప్రెస్ తప్ప మిగిలిన వాళ్ళు వెళ్ళిపోండి, టీచర్స్ వెళ్ళిపోండి, టీచర్స్ వెళ్ళిపోండి,
మిత్రులారా, మధ్యలో మధ్యలో మిత్రులు, కారులో నియామకాల మిత్రులు కూడా సహకరించండి మిత్రులారా
మీరు కూడా వెళ్ళండి. సార్ మీరు కూర్చోవాలి. మీరు కారు నియామకాలు వన్ ఆఫ్ the topic గా ఉంది. మళ్ళీ మీరు పదే పదే దాన్ని అలా అనౌన్స్ చేయడం కరెక్ట్ కాదు. కూర్చోవాలి అందరూ, ఉమ్మడి వేదిక ఇది, కూర్చోవాలి. ప్రభుత్వం మీద పోట్లాడాలి మనం, కూర్చోవాలి దయచేసి ప్లీజ్. ఫోకస్ కావాల్సినంత ఫోకస్ అవుతుంది కార్యక్రమం, కూర్చోవాలి. మీరు మధ్యలో ఎందుకు ఇలా? మీరు ఇక్కడ ఎందుకు సార్? మీరు ఇక్కడ ఎందుకు ఉన్నారు? మీరు ఇక్కడ ఎందుకు వచ్చారు? మీరు పైకి రాకండి, పైకి రాకండి, కింద కండి మిత్రులు.
ప్లీజ్.
హలో పివి గారు దిగాలి కిందకి.
సార్, వేదిక మీద నుంచి బయట రండి,
ఏలూరు జిల్లా మిత్రులందరూ కింద దిగేసేయాలి.
కొద్దిగా సహకరించండి మిత్రులారా. చివరిలో టెంట్లు వేస్తున్నారు, అడ్జస్ట్ అవ్వాల్సిందిగా కోరుతూ మిత్రులారా, మరి ఈనాటి ఫ్యాప్టో పోరుబాట కార్యక్రమానికి అధ్యక్షత వహించిన ఎల్ సాయి శ్రీనివాస్ గారికి మిత్రులు సహకరించండి ప్లీజ్, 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 స్లోగన్లు వద్దు ప్లీజ్.
స్లోగన్ ఆఫ్ చేయాలి.
మరి మన కార్యక్రమానికి విచ్చేసిన గౌరవ ఎమ్మెల్సీలు బి గోపిమూర్తి గారికి, మరి పూర్వ ఎమ్మెల్సీలు లక్ష్మణరావు గారు, కత్తి నరసింహారెడ్డి గారికి, మరి మన ఫ్యాప్టో రాష్ట్ర కమిటీ మిత్రులకు, ఫ్యాప్టో కార్యవర్గ సభ్యులకు,
ప్లీజ్ ప్లీజ్
మిత్రులారా, ఈ ఉద్యమానికి విచ్చేసిన మీ అందరికీ ఉద్యమాభివందనాలు. మిత్రులారా సహకరించండి. మనందరికీ సమస్యల పట్ల అవగాహన ఉంది. బోధనేతర కార్యక్రమాల పట్ల మేము టీచర్లు అయి కూడా మేము మా సహజ వృత్తి చేయకుండా స్కూల్లో భోజనం పెట్టేవాళ్ళుగా, కోడిగుడ్లు, చిక్కీలు, రాగి జావా అందించే వాళ్ళుగా, ఈ ప్రభుత్వానికి లెక్కలు రాసేవాళ్ళుగా ఉన్నాం.
మేము మా సహజ వృత్తిని కోరుకుంటున్నామని మీరందరూ ఆవేదన చెంది ఇక్కడికి వచ్చారు కాబట్టి మిత్రులారా, మనం ఆవేదన వ్యక్తం చేస్తున్నా ప్రభుత్వం చెవికి చేరలేదు. అనేక దఫాలుగా ప్రాతినిధ్యాలు చేశాం, అనేక వేదికలుగా మనం డిమాండ్ చేశాం. తొలి దశ పోరాటం ఆగస్టు రెండవ తేదీన జిల్లా కేంద్రాల్లో చేశాం. అయినా మన ఆవేదనను పెడచెవిన పెట్టి ఈరోజు జిఎస్టి టూ పాయింట్ ఓ ప్రచారానికి మనల్ని వినియోగిస్తూ ఉంది. ఈ ప్రభుత్వం యొక్క ప్రచారానికి మనం ఉపయోగపడాలో స్వచ్ఛాంధ్ర కార్యక్రమం, మెగా పీటీఎం, ఇలా అనేక కార్యక్రమాలు గిన్నిస్ బుక్ రికార్డు కోసం మనల్ని మన బిడ్డల్ని వినియోగించిన పరిస్థితి. మరి పేద బిడ్డలు ఈరోజు పాఠశాలకు వచ్చేది కేవలం తిండి కోసమే కాదు, వాళ్ళకి తిండి అవసరమే, చదువు కూడా కావాలి. మరి మరి ప్రభుత్వం దాన్ని పక్కన పెట్టి ఈరోజు పన్నెండు వేల మంది పన్నెండు వేల పాఠశాలలు సింగిల్ టీచర్గా ఉంటే వాళ్ళు ఎన్ని పనులు ఎలా చేస్తారనేటువంటి స్పృహ లేదు. అధికారులు మేము చేసే మంచిని మీరు ఎప్పుడు అభినందించాలంటే మేము అభినందిస్తాం, మాకు బదిలీలు చేశారు అభినందిస్తాం, హర్షం ప్రకటిస్తాం. అయితే మేము ఎవరూ బదిలీ కాల, ఎక్కడో అక్కడే ఉన్నాం, రిలీవర్ లేక మేము ఎలా హర్షం ప్రకటించగలం? అంతర్జిల్లాలు బదిలీలు చేశారు, అతి తక్కువ వాళ్ళు డెబ్బై ఎనభై మంది ఆగిపోయారు. మా ఆనందం అక్కడే ఆగిపోయింది. కారుణ్య నియామకాలు ఐదు సంవత్సరాలు చేపట్ల నువ్వు ఏ విధంగా ఆనందపడగలవు? ప్రధానంగా ఈ వేదిక నుంచి ఫ్యాప్టో ఒక స్టాండ్ తీసుకుంటుంది. ఫ్యాప్టో బయట ఉన్న ఉపాధ్యాయ సంఘాల సహకారం కూడా తీసుకున్నాం, అందరి అభిప్రాయంగా తీసుకున్నాం. ఈ నెల పదవ తేదీ నుండి పిల్లలకి చదువు మాత్రమే చెప్తాం, భోజనం మాత్రమే పెడతాం, భోజనం మాత్రమే పెడతాం. అంతకు మించి మేము ఒక్క పని చేయం. మా అటెండెన్స్ చేస్తాం, పిల్లలు అటెండెన్స్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం పెడతాం. అంతకు మించి ఏ కార్యక్రమం మేము చేయం. విద్యాశక్తి కార్యక్రమం బాయ్కట్ చేస్తున్నాం. అందరూ పిడికిలెత్తండి, పిడికిలెత్తి బిగించండి మిత్రులారా. మన నినాదం ప్రభుత్వానికి చేరాలి. పదవ తేదీ నుంచి బోధనేతర కార్యక్రమాలన్నీ బాయ్కట్ చేస్తున్నాం. ఈ రాష్ట్రంలో ఉండే ఉపాధ్యాయులందరూ దీనికి మద్దతు పలుకుతున్నారు. అందరూ ఆవేదన నెరవేర్చుకున్నాం. ఈ వేదిక నుంచి పిలుపునిస్తా ఉన్నాం. కేవలం అటెండెన్స్ చేస్తాం, మధ్యాహ్నం భోజనం పెడతాం, మరింత ఎక్కువగా చదువు చెప్తాం, మరింత బాధ్యతాయుతంగా పిల్లలకు చదువు చెప్తాం, మరింత బాధ్యతాయుతంగా బాధ్యతలకు నిలబడతాం. మరి మిత్రులారా, అదేవిధంగా పన్నెండవ పిఆర్సీ కమిషన్ చూస్తే రెండు సంవత్సరాలు గడిచిపోయింది. మనకి జూలై రెండు వేల ఇరవై ఐదుకి రెండు సంవత్సరాలు దాటిపోయింది. అయినా ప్రభుత్వం ఆలోచనలో లేదు, కమిషన్ వేస్తే మనం ఐఆర్ అడుగుతామని. మరి రెండు సంవత్సరాల తర్వాత కూడా కమిషన్ వేయకుండా, ఐఆర్ వేయకుండా ఉపాధ్యాయ ఉద్యోగ వర్గం మీ ప్రాధాన్యతలో చివరిలో పెట్టుకుంటే మేము ఈ సమాజంలో భాగం కదా, ఈ ప్రజల్లో భాగస్వాములు కామా? మాకు కేవలం ఒకటవ తేదీ జీతం ఇచ్చి గత ప్రభుత్వం ఇవ్వలేదు కాబట్టి మేము ఒకటో తేదీ జీతిస్తున్నామంటే మేము స్వాగతిస్తాం. కానీ అదేనా సమస్యకు పరిష్కారం? అదేనా సమస్యకు పరిష్కారం కాదు. మీరు ఇవ్వవలసినటువంటి డిమాండ్లను నెరవేర్చండి. అదేవిధంగా హై స్కూల్ ప్లస్లు పెట్టారు, హై స్కూల్ ప్లస్ల్లో టీచర్లు లేరు. బాలిక విద్య, బాలికలు ప్రధానంగా ఆ హై స్కూల్ ప్లస్లో చేరితే వారికి అక్కడ టీచర్లు లేకుండా వాళ్ళకి అన్యాయం చేసిన పరిస్థితి. మిత్రులారా, చివరిలో టెంట్లు వస్తున్నాయి. మిత్రులారా, టెంట్లు టెంట్లు వస్తున్నాయి, టెంట్లు వేస్తారు మిత్రులారా, దయచేసి సహకరించండి. మిత్రులారా మిత్రులారా కొంచెం ఓపిక పట్టండి, ఓపిక పట్టండి మిత్రులారా, కొద్దిగా ఓపికగా ఉండండి. మనం
మిత్రులారా, మీరు ఆమె చిన్న మాట వినండి, వినండి సార్. నేను నేను చెప్పింది వినాలి కదా. పోలీసు వారు పర్మిషన్కి ఎంతగా ఇచ్చారు, అన్ని టెంట్లు వేసాం. కానీ అప్పటికే రెండు టెంట్లు ఎక్స్టెండ్ చేసాం. ఒకేసారి ఒక యాభై టెంట్లు వేస్తే పోలీసులు ఇక్కడ నుంచి మనం చేయనివ్వరండి ఉద్యమం. కాబట్టి ఉద్యమానికి అనుగుణంగా నెమ్మది నెమ్మదిగా టెంట్లు పెంచుకుంటూ వెళ్తున్నాం తప్ప ఒకేసారి చేయడానికి ఇక్కడ వీల్లేదు. ట్రాఫిక్ ఆంక్షలు ఆ విధంగా ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి. వేస్తున్నాం బాబు. షామియానా గారు అర్జెంట్ గారు రెండు మూడు టెంట్ల వెనకాల పంపించండి. షామియానా వారు రైట్ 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 వేస్తున్నారు.
మిత్రులారా, మరి మనం డిమాండ్ ఏంటంటే ట్వెల్త్ పే కమిషన్ ఇవ్వాలి, ముప్పై శాతం మధ్యంతర భృతి ఇవ్వాలి, మాకు పెండింగ్లో ఉన్న నాలుగు డిఏలు వెంటనే ప్రకటించి డిఏలను స్ట్రీమ్ లైన్ చేయాలి. సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చిన వెంటనే మాకు కూడా ఇక్కడ ప్రకటించాలి. ఇవి నాలుగు నాలుగు డిమాండ్లు, ఐదు డిఏలు నాలుగు డిఏలు పెండింగ్ పడ్డాం. ఒక్క రూపాయి జీతం తప్ప ఈ రోజు ఉపాధ్యాయుడు ఒక్క రూపాయి తీసుకునే పరిస్థితి లేదు. పిల్లల పెళ్ళిళ్ళకి కానీ కుటుంబ అవసరాలకు కానీ సరెండర్ లీవులు పెట్టుకుంటే రెండు వేల ఇరవై రెండు నుంచి ఇప్పటి వరకు పెండింగ్ ఉంది. పది పదిహేను రోజులకి సరెండర్ లీవ్ వచ్చేటువంటి పరిస్థితి నుంచి మూడు సంవత్సరాలాగే దుర్మార్గమైనటువంటి పరిస్థితులు ప్రభుత్వాలు కల్పిస్తున్నాయి. వెంటనే దాన్ని కూడా రెక్టిఫై చేయాలి మిత్రులారా. మరి మిత్రులందరూ సహకరించండి. ఈ వేదిక నుంచి మనం ఇంకా మంచి మంచి నిర్ణయాలతో ఇక్కడి నుంచి వెళ్దాం, సంఘటితంగా ఉందాం. టెంట్లు పోలీస్ పర్మిషన్ అంతవరకు ఇచ్చారు మిత్రులారా, చాలా సహకరించారు, వారికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు.